Hi friends, welcome to Kishinder Rao online classes. మనకి ప్రీవియస్లో ఇండియన్ పాలిటీకి సంబంధించి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ రాజ్యాంగ పరిషత్ టాపిక్ డిస్కషన్ చేశాము. దానిలో ఎంతమంది సభ్యులు ఉంటారు, రాజ్యాంగ పరిషత్ సమావేశాలు, కమిటీలు, ప్రీవియస్లో ఇదంతా కూడా చూసినాం. దీని తర్వాతకి కంటిన్యూషన్ టాపిక్, దీనిలో డెఫినెట్గా ప్రతి ఎగ్జామ్లో మనకు ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అదే మనకి ప్రియాంబుల్ అంటాం, ప్రవేశిక అనేది మనం ఇందులో తీసుకునే టాపిక్. ఈ ప్రియాంబుల్ ప్రవేశిక అనే టాపిక్ మనకి ఏ అంశాన్ని చెబుతుంది? భారత రాజ్యాంగంలో first page of the constitution అంటాం. First page of the constitution, భారత రాజ్యాంగంలో మొదటి పేజీనే మనకి ప్రవేశిక. మరి ప్రవేశికని మనం ఏ దేశం నుండి తీసుకున్నాం సార్? ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రవేశికని మనం అమెరికా దేశం నుండి ప్రవేశిక అనేది తీసుకున్నాం. ప్రవేశికకి ఆర్ట్ వర్క్ చేసినది, ఆర్ట్ వర్క్ నగిషీ చేసినది అంటాం. ఆర్ట్ వర్క్ అంటే నగిషీ చేసినటువంటి వ్యక్తి నందన్ లాల్ నందన్ లాల్ బోస్ నందన్ లాల్ బోస్. ప్రవేశికకి ఆర్ట్ వర్క్ చేసినటువంటి పర్సన్, నగిషీ చేసినటువంటి పర్సన్ నందన్ లాల్ బోస్. నగిషీ చేయడం అంటే ఆ ప్రవేశిక అనే ఫ్రేమ్ లైన్కి ఆర్ట్ వర్క్ డిజైన్ వేసినాడు, డిజైనర్ అనే పేరుతో కూడా మనం ఇతన్ని పిలవచ్చు. మరి ప్రవేశిక అనేది మనకి ఏ పాయింట్తో స్టార్ట్ అవుతుంది, ప్రవేశిక ఏ పాయింట్తో ఎండ్ అవుతుంది, అసలు ప్రవేశికని ఇంకా ఏ పేరుతో పిలవచ్చు? వేరియస్ వేరియస్ నేమ్స్, ప్రవేశిక యొక్క వేరియస్ నేమ్స్, వివిధ పేర్లు అంటాం. వివిధ వివిధ పేర్లు, ప్రవేశిక యొక్క వేరియస్ నేమ్స్, వివిధ పేర్లు అంటాం. ప్రవేశికని మనం ఇక్కడ భూమిక, భూమిక, ముందు మాట, ముందు మాట, ఉపోద్ఘాతము, ఉపోద్ఘాతము, మనకి విషయ సూచిక, విషయ సూచిక, విషయ సూచిక, ఇండెక్స్ అనే పేరుతో పిలుస్తాం. ఇండెక్స్, ఇండెక్స్ అనే పేరుతో ఇలా పిలుస్తాం. దీన్నే మనం ఇక మరొక రకంగా ఇంట్రడక్షన్, ఇంట్రడక్షన్, to the Indian Constitution, introduction to the Indian Constitution అని వచ్చండి. ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగానికి దీన్ని ఒక పరిచయం లాగా చెప్పొచ్చు. Preface of the preface preface of the Constitution, preface of the Indian Constitution, భారత రాజ్యాంగానికి భూమిక, ముందు మాట, ఉపోద్ఘాతము, విషయ సూచిక, ఇండెక్స్ అనేటువంటి పేరుతో మనకి ప్రవేశికని పిలవడం అనేది జరుగుతుంది. మరి ప్రవేశిక ఏదైతే ఉంటుందో ఈ ప్రవేశికని ఎందుకు రాస్తాం మనం? భారతీయ ప్రజలమైన మేము, we are the people of India, భారతీయ ప్రజలమైన మేము అనే పాయింట్తో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మా రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాం, మా రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము, భారతీయ ప్రజలమైన మేము అని ఉంటుంది స్టార్టింగ్లో, ఎండింగ్లో మాకు మేమే సమర్పించుకుంటున్నాం. అంటే ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మనకి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, న్యాయము అనే పదాలతో కూడిన రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము అని ఉంటుంది. కానీ ప్రారంభంలో ప్రవేశికలో ఉండే వర్డ్స్ ఏంటి, తర్వాతకి తీసుకొచ్చినటువంటి వర్డ్స్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం.